తమ్ముడు పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి బీజేపీ నాయకత్వం వీళ్ళందరికి ఒక కూటమిగా ఏర్పడ్డారు అది చాలా సంతోషం మంచి పరిణామం ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు చిరకాల మిత్రుడు సీఎం రమేష్ అట్లాగే పంచగల రమేష్ రాజకీయంగా అరంగేటం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి ఇది తను అలాంటి పంచగల్ రమేష్ అండ్ సీఎం రమేష్ గారు వీళ్ళు నాకు కావలసిన వాళ్ళిద్దరూ కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీరు నిలబడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇద్దరు చాలా మంచి మంచివాళ్ళే కాకుండా సమర్థవంతులు ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యుసీకి దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అన్న నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం నాకు అది ఎప్పటి నుంచో తెలుసు